హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఇవాళ లక్ష్మీ వైట్ హౌస్ వెళ్ళానండి కొత్తపేటలో. అక్కడ మేము ఇక్కత్ పోచంపల్లి శారీస్ చూసామండి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే వచ్చేసి. ఇది మన వెంకటేశ్వర సిల్క్ శారీస్ అండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. ఇందులో వచ్చేసి పట్టు శారీస్ ఉంది, కాటన్ శారీస్ ఉంది, లంగా బ్లౌజెస్ ఉన్నాయి, లంగా ఓణి ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. టవాల్స్ అని చెప్పేసి, బెడ్షీట్స్, డ్రెస్ మెటీరియల్ అని చెప్పేసి, మనము కుర్తా టైప్ కుట్టించుకోవాలన్నా కానీ మనకి మీటర్స్ వైజ్ దొరుకుతుందండి, అవైలబుల్గా ఉంది అక్కడ. చాలా బాగున్నాయండి. కాటన్ శారీస్ పెద్దవాళ్ళకి ఉన్నాయి, చిన్నపిల్లలకి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఫ్యాన్సీ వేర్ శారీస్ ఉన్నాయి. కాటన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి అక్కడ. పోచంపల్లి మోడల్లో అయితే చాలా బాగున్నాయి. పోచంపల్లి డబల్ ఇక్కత్, ఇక్కత్, సింగిల్ ఇక్కత్లో ఇలా ఉన్నాయండి. చూపిస్తాను చూడండి, మీకు కూడా కొన్ని ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాం. ఇలా మనకి కట్ చేసి ఇస్తారండి, మనకి ఏది కావాలంటే అది చూపించేస్తారు వాళ్ళు. నాకు నచ్చింది మనం తీసేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. మీరు ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది కంపల్సరీగా. ఇలా ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి పోచంపల్లిలో ఇలా ఉన్నాయి చూడండి శారీస్. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, డీసెంట్ లుక్తో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. చూడండి, బ్లాక్, రెడ్, ఇట్లా ఎల్లో, మస్టర్డ్ ఎల్లోలో యాష్ వచ్చేసి బ్లాక్, రెడ్ చూస్తున్నారు కదా, రెడ్ గ్రీన్లో చాలా ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే ఇంకా మీకు నెంబర్ ఆఫ్ కలర్ కలర్స్ కనపడతాయి. తప్పకుండా చూడండి మీరు, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి, ఒక్కసారి విజిట్ చేయండి. ఓపికగా మనకు కావాల్సింది ఇస్తారండి అక్కడ. చూస్తున్నారు కదా, ఇలా పట్టులో కూడా బాగున్నాయి, కాటన్ బాగుంది, అన్నీ బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి వెళ్తే మీరు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటారండి. చూస్తున్నారు కదా, ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇలా పట్టు శారీస్ ఇవి వచ్చేసి డబల్ ఇక్కత్ అండి శారీస్, కాటన్లో చాలా బాగున్నాయి. మీరు దగ్గరగా వెళ్ళి చూస్తే ఇంకా చాలా చాలా బాగున్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి తప్పకుండా మీరు. చూస్తున్నారు కదా, ఇలా మీకు ఏం కావాలన్నా చూపిస్తారండి. Thank you అండి, తప్పకుండా విజిట్ చేయండి.